TV seven news కి స్వాగతం. ఎర్రగొండపాలెం శాసనసభ్యులు తాడిపర్తి చంద్రశేఖర్ ప్రకాశం జిల్లా ఒంగోలు జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశంలో ఎర్రగొండపాలెం నియోజకవర్గం పరిధిలోని సమస్యలపైన మాట్లాడారు. ఈ మేరకు ఎర్రగొండపాలెం శాసనసభ్యులు తాటిపర్తి చంద్రశేఖర్ నియోజకవర్గం శాసనసభ్యుడినైన నాకు ఎటువంటి సంబంధం లేకుండా జరుగుతున్న ప్రభుత్వ కార్యక్రమాలపై ప్రోటోకాల్ ఉల్లంఘనపై జిల్లా అధికారులను ప్రశ్నించారు. ఇది ఎంతవరకు సమంజసమని, ఏ ఒక్క ప్రోగ్రాం కూడా తనను ఆహ్వానించలేదని ఆవేదన వ్యక్తం చేశారు.
ఏంటిది కలెక్టర్లు వచ్చేసి మీరు ఎమ్మెల్యేకి సంబంధం లేకుండా ప్రోటోకాల్ పాటించకుండా ప్రోగ్రామ్ చేయడం అనేది ఈ ధర్మమేనా? ఒకసారి ఆలోచించండి. మా హక్కును అడుగుతున్నాం మేము, అంతే తప్ప మేము మేమేమన్నా తప్పు మాట్లాడుతున్నామా? సీఈఓ గారికి ఎన్నిసార్లు చెప్పాం? ఒక్క ప్రోగ్రామ్కి చెప్పారా మాకు? సింగిల్ ప్రోగ్రామ్కి చెప్పారా సీఈఓ గారు? సీఈఓ గారు మీరు ఏదైనా కానీ నిన్న మండల మీటింగ్ జరిగితే, నిన్న ప్రజావేదిక జరిగితే నాకు కనీసం ఇంటిమేషన్ లేదు, ఆహ్వానం లేదు. మరీ ఇంత దారుణమా?
కాదు ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు.
సార్ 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 చెప్పండి. కాదా? ఎవరండి ఇతను? ఎట్లా కూర్చోబెడతారు? ఏ విధంగా చేస్తారు? అంటే ఏం మాట్లాడట్లేదనా? ఒక్క ఒక్క సర్పంచ్కి బిల్లు చేస్తున్నారా? సింగిల్ సర్పంచ్కి ఎవరన్నా జెడ్పీటీసీలకు కానీ ఎంపీపీలకు కానీ ఎక్కడన్నా ఇంటిమేషన్ ఉందా? ఇష్టానుసారం చేసుకుంటూ పోతున్నారు. ఒక పని చేశారా మీరు చెప్పింది?
అందరూ కూడా ఆన్సర్ ఇచ్చి చేపించారు.